ఇక్కడ పద్మనాభం మనకు తెలిసిన పేరే. ఇప్పుడు పద్మనాభం అనకూడదు, పద్మారెడ్డి అని పిలవాలనుకుంటాను. ఎందుకంటే ఆయన పేరు మార్చుకున్నారు కాబట్టి. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలిస్తే నేను పేరు మార్చుకుంటానని అయితే ఆయన శపథం చేయడం చూసాం. అన్నట్టుగానే ఆయన సర్టిఫికేట్లో ఆ రోజు ఎమ్మటే ప్రెస్ మీట్ పెట్టి ఆ సర్టిఫికేట్లో ఆయన పేరు అయితే మార్చుకున్నాడు. ముద్రగడ పద్మారెడ్డిగా ఆయన అయితే పేరు అయితే మార్చుకున్నాడు అన్నట్టుగానైతే మరి మాట మీద నిలబడ్డాడు. ఓకే, అది మరి పొగరనుకోవాలో గర్వం అనుకోవాలో ఏమని సరే, అంతకుముందు కాపు ఉద్యమాన్ని కొంచెం ఎక్కువగా తీసుకెళ్ళింది ఆయనే. ఎందుకంటే ఇప్పుడు కొంచెం కాపులను ఏకతాటిపై తీసుకొచ్చారు. ఆ తర్వాత కొంచెం ఆయన ఫామ్ తగ్గిపోయింది. ఆ తర్వాత టీడీపీలో కొన్నాళ్ళు, ఇప్పుడు వైసీపీలో పేరు నడుస్తూ ఉన్నారు. అలానే వాళ్ళ కూతురు అల్లుడు కూడా కొంచెం గొడవలు అయితే జరగడం చూసాం. ఓవరాల్గా అయితే ఇంకా వాళ్ళ కొడుకైన కొడుకు అయితే నెక్స్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అయితే ప్రయత్నాలు జరుపుతున్నారు. ఎందుకంటే పిఠాపురంలో ఆల్రెడీ పవన్ కళ్యాణ్ సెటిల్ అయిపోయాడు కాబట్టి ఇంక అక్కడ నుంచి పోటీ చేసి గెలవడం కష్టమని వాళ్ళకి తెలిసిపోయింది. అందుకని వాళ్ళ కొడుకుని ప్రత్తిపాడు నుంచి అయితే పోటీ చేయడానికి అయితే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. నెక్స్ట్ ఎలక్షన్లో అయితే అక్కడ నుంచి అడుగులు అయితే పడతా ఉన్నాయి. ప్రస్తుతం పిఠాపురం నుంచి చాలా కష్టమైపోద్ది. ఎందుకంటే దాదాపు మెజార్టీ కూడా దాదాపు డెబ్బై వేల పైనే పవన్ కళ్యాణ్ రావడం చూసాం. అంత మెజార్టీలో వాళ్ళు తట్టుకొని మళ్ళీ గెలవడం అనేది అంత ఈజీ కాదు అక్కడ వైసీపీ గెలవడం. ప్రస్తుతానికి అది పర్మనెంట్ అయిపోయింది అనేసి పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్కి పర్మనెంట్ సీట్ అయిపోతే అయిపోద్ది అనుకున్నా నేనైతే అనుకుంటున్నా. మరి ప్రస్తుతం ముద్రగడ పద్మారెడ్డి గారు అయితే వాళ్ళ కొడుకుని పత్తిపాడు నుంచి పోటీ చేయడానికి అయితే జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ముందుగానే ప్లాన్ చేసుకోవాలి కాబట్టి ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి ముందుగానే అక్కడికి వెళ్ళి లోకల్ లోకల్గా ఉన్న లీడర్స్ అందరిని కలవాలి, వాళ్ళందరినీ చూసుకుని అక్కడ నుంచి ఈసారి గెలిపించుకోవాలి. ఎందుకంటే కొడుకుకి కెరీర్ ఉండాలంటే ఇప్పుడు ముద్రగడ పద్మనాభం కెరీర్ ఆల్మోస్ట్ ముగిసిపోయినట్టే, ఇంకా ఆయన రాజకీయ చరిత్ర ముగిసిపోయినట్టే. ఇంకా కొడుకు నెక్స్ట్ లైన్లో ఉండాలంటే ఒక చోట నుంచి అంటే ఎమ్మెల్యేని ఒకసారి గెలవాలి, గెలిస్తేనే అప్పుడు అతనైతే ఫామ్లో ఉంటాడు అనిపిస్తుంది. ప్రస్తుతానికి అయితే ముద్రగడ పద్మనాభం మళ్ళీ ఒక సంచలనంగా మారాడు. ప్రస్తుతం పిఠాపురం నుంచి ఆయన వదిలితున్నట్టు క్లియర్గా అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ నుంచి ఏదైతే గొడవలు ఉన్నాయో దాని గురించి దూరంగా జరిగి ప్రతిపాటికి అయితే పోతున్నట్టు తెలుస్తుంది. మరి మీ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే షేర్ చేస్తే బాగుంటుంది.